ఐపీఎల్ 2024 సీజన్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టుకు మరొక ఓటమి ఎదురైంది. అయితే ఒకే ఒక్క క్యాచ్, ఒకే ఒక్క ఓవర్లో మొత్తం ఆటంతా కూడా మలుపు తిరిగింది. సొంత మైదానంలో లక్నో సూపర్ జెయింట్స్తో మంగళవారం జరిగిన మ్యాచ్లో సమిష్టిగా విఫలమైన ఆర్సీబీ జట్టు 28 పరుగుల తేడాతో ఓటమి పాలైపోయింది. పేలవమైన బౌలింగ్, చెత్త బ్యాటింగ్ ఆర్సీబీ ఓటమిని శాసించాయి. ముఖ్యంగా నికోలస్ పురన్ ఆల్రౌండ్ షోతో ఆర్సీబీని ఓడించాడు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటి అంటే, వ్యక్తిగతంగా నికోలస్ పురన్ రెండే రెండు పరుగులు చేస్తున్న సమయంలో అత్యద్భుతమైన క్యాచ్ను అనూజ్ రావత్ వదిలేశాడు. అయితే ఇక ఆ ఒక్క క్యాచ్ని వదిలేయడం మొత్తం బెంగళూరు జట్టు పతనాన్ని శాసించిందని చెప్పచ్చు. లేకపోతే అక్కడ నికోలస్ పురన్ అంతలాగా రాణించేవాడు కాదు. ఇక ఆ తర్వాత మయాంక్ యాదవ్ మొత్తం ఆర్సీబీ జట్టు బ్యాట్స్మెన్స్ అందరినీ ఒక చుట్టు చుట్టేశాడు. దాంతో పేలవమైన బ్యాటింగ్ వాళ్ళ వంతైంది. అత్యద్భుతమైన బౌలింగ్ లక్నో సూపర్ జెయింట్స్ వంతైంది. ఇలాగా మయాంక్ యాదవ్ అలాగే అనుజ్ రావత్ ఇద్దరూ కలిసి బెంగళూరు జట్టును నట్టేట్లో ముంచేశారు. అసలు జరిగింది ఏంటి మ్యాచ్ విషయంలోకి వచ్చినట్టయితే, ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన లక్నో జట్టు 20 ఓవర్లలో 5 వికెట్లకు 181 పరుగులు చేసింది. క్వింటన్ డీకాక్ 81 పరుగులు చేసి విధ్వంసకర బ్యాటింగ్తో రాణిస్తే, చివర్లో నికోలస్ పురన్ 40 పరుగులు చేసి నాటౌట్గా నిలిచి 5 సిక్స్లతో చెలరేగి మెరుపులు మెరిపించాడు. ఆర్సీబీ బౌలర్లలో గ్లెన్ మ్యాక్స్వెల్ 2 వికెట్లు తీగా టోప్లీ, యష్ దయాల్, సిరాజ్ తలొక వికెట్ తీశారు. ఆర్సీబీ బౌలర్ల పేలవమైన బౌలింగ్, చెత్త ఫీల్డింగే లక్నోకి కలిసొచ్చిందని చెప్పొచ్చు. అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన ఆర్సీబీ 19.4 ఓవర్లలో 153 పరుగులకు కుప్పకూలింది. ఇంపాక్ట్ ప్లేయర్ మహిపాల్ లోమ్రార్ అలాగే రజత్ పటీదార్ మినహా ఏ బ్యాటరు రాణించలేదు. లక్నో బౌలర్లలో మయాంక్ యాదవ్ 3, అలాగే సిద్ధార్థ్, నవీన్ ఉల్హక్, యష్ ఠాకూర్, మార్కస్ స్టోయినిస్ తలొక వికెట్ తీశారు. ఈ రకంగా లక్నో జట్టుకు వాళ్ళ బలహీనతలు బలంగా మారి ఇంకొకసారి బెంగళూరు జట్టును ఓటమి పాలు చేసేశాయి.